మిత్రులకి నమస్కారం. ఈరోజు నాట్య సందడి ప్రోగ్రాము, రోటరీ నాట్య సందడి ప్రోగ్రాం చాలా సందడి చేస్తున్నదని చెప్పాలి. మార్నింగ్ నుంచి ఇక్కడ చాలామంది స్టూడెంట్స్, చాలామంది అంటే మా ఎక్స్పెక్టేషన్స్ కన్నా ఎక్కువ మందే వచ్చారు. 125 మంది స్టూడెంట్స్ ఈ నాట్య సందడిలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. సో మా రోటరీ నాట్య సందడి ఈ విధంగా జరగటం చాలా ఆనందదాయకంగా ఉంది. మా ప్రెసిడెంట్ గారు టైంలోని, నేను మారుతి రోటరీ సెక్రటరీని ఇప్పుడు ప్రజెంట్. సో ఈ
రోటరీ కామేశ్వరరావు నా పేరు. నేను Rotary Club Vizag Diamonds ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమంలో రోటరీ నాట్య సందడి అనే కార్యక్రమంలో 125 మంది పిల్లలు పాల్గొన్నారండి. ఈ 125 మంది పిల్లలు మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా పెర్ఫార్మెన్స్ ఇస్తారు. సోలో కింద, కొన్ని గ్రూపుల కింద ఇస్తున్నారు. వీళ్ళందరికీ పార్టిసిపేషన్ మొమెంటో అండ్ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాము. ఇందులో అది కాకుండా సాయంత్రం 6:30 గంటలకి, 7 గంటలకి జడ్జెస్ కింద జడ్జెస్ చెప్తారు. అన్ని గ్రూపుల్లోంచి ప్రథమ, ద్వితీయ, తృతీయ మూడు స్థానాల్లో బహుమతులు ఉన్నాయండి. నెక్స్ట్ ఈ గురువు వీళ్ళకి నేర్పించిన టీచర్స్ కూడా వొకేషనల్ అవార్డ్స్, మొమెంటోస్ ఇస్తున్నాము. ఎక్సలెన్స్ అవార్డ్స్ అని మొమెంటోస్ ఇస్తున్నాము.
Thank you very much. Rotary కళలకి అంటే కళలకి ఇప్పుడు రోటరీ అంటే ఇన్నాళ్ళు పెద్ద ప్రోత్సహించలేదు. ఇప్పుడు మేము ఇద్దరం అంటే ఈ కళలను కూడా మనం తీసుకెళ్తాం రోటరీలోకి. ఎందుకంటే మేము పోలియో డ్రాప్స్ అలాంటివి సర్వీసులే కదా మేము ఎక్కువ చేస్తుంటాం. ఈ రోటరీ కళల ద్వారా కూడా పోలియో ఈ అమౌంట్స్ని కొద్దిగా అమౌంట్ని ఏమైనా పోలియో కన్వర్ట్ చేద్దాం, పోలియో ఫండ్స్ కన్వర్ట్ చేద్దాం అని మంచి గుడ్ కాజ్ కోసం ఇది పెట్టామండి కార్యక్రమాన్ని. అది చేయడం అంటే వైజాగ్లో నాకు తెలిసి వైజాగ్లో ఇదే ఫస్ట్ టైం చేయడం. ఈ కార్యక్రమం నేను ఇయర్ ప్రెసిడెంట్ కాబట్టి నేను చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ ఈయన మా సెక్రటరీ గారు ప్రెసిడెంట్ అవుతున్నారు. ఆయన కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా నా మనవండి.
రెస్పాన్స్ ఎట్లా ఉన్నా సార్? ఏ విధంగా ఉన్నారు?
రెస్పాన్స్ సూపర్గా ఉందండి. 125 నుంచి 130 మంది పిల్లలు వచ్చారు. అప్ టు విశాఖపట్నం నుంచి వెస్ట్ బెంగాల్ దాకా వచ్చారు. చాలా బాగుంది. ఇంకా మేము అడ్వర్టైజ్మెంట్ తక్కువ చేసాము, ఎందుకంటే పండగల వల్ల కొద్దిగా సాధ్యం కాలేదు కాబట్టి 125 వచ్చారు. ప్లస్ మాకు కూడా డే టైం కుదరాలి కదా, 4 నిమిషాలు చొప్పున లెక్కేసుకున్నా కూడా 8 అవర్స్ అవుతుంది. మరి కళ్యాణ్ మనకి హాల్ ఇచ్చేది మొత్తం ఓన్లీ 12 అవర్స్కి ఇస్తారు. ఈవినింగ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి మేము అలాగా 125కి ఆపేసామండి.